హాయ్ అండి, యూట్యూబ్ చూస్తున్న ప్రజలకి నా ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి నాన్న. నేను చూపిస్తున్న ఈ చెట్టు వచ్చేసి చాలా శక్తివంతమైనది నాన్న. ఈ చెట్టు ఆకులు మరియు 4 చెట్ల వేర్లతోటి మరో 3 చెట్ల ఆకులతోటి 100% మరుగుమందు అనేది తయారు చేయడం జరుగుతుంది. ఈ మరుగుమందు ఎవరికి పెడతామంటే భర్త భార్యల మధ్య గొడవలు కానీ, ప్రేమికుల మధ్య గొడవలు కానీ, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు ఉన్నట్లయితే, లేదా మీరు ఎవరినైనా వశం చేసుకోవాలనే ఆలోచన ఉంటే ఈ మరుగుమందు పెట్టిన గంట నుండి 3 రోజుల్లో 100% రిజల్ట్ అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది నాన్న. లేదా మేము వాళ్ళ దగ్గర మోసపోయాం, వీళ్ళ దగ్గర మోసపోయామని మీకు ఏమైనా డౌట్ ఉండి ఏమైనా సమస్య ఉంటే తక్షణమే ఈ స్క్రీన్ మీద ఉన్న గురుగారి యొక్క ఆచూకీ తెలుసుకొని మీ యొక్క సమస్యను చెప్పి మీ యొక్క రిజల్ట్ని 100%గా తెలుసుకోవడం అయితే సాధ్యమవుతుంది నాన్న. లేదా మాకు ఈ మరుగుమందు వద్దు గురువుగారు, మాకు వేరే రకంగా ఏమైనా చేయండి అంటే వశీకరణ పూజ చేస్తాం. ఈ వశీకరణ పూజ ఎలా అంటే మీ పేర్లు కానీ ఫోటోలు కానీ పంపించినట్లయితే మాకు ఈ వశీకరణ పూజ చేసిన గంట నుండి వారం రోజుల లోపల మీకు కోరుకున్న వ్యక్తిని మీ సొంతం చేయటం అయితే 100% అయితే సాధ్యమవుతుంది నాన్న. Thank you so much.